శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు వినవలసినటువంటి తొమ్మిది కథలను మనం చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న ఒక కథను తెలుసుకున్నాం. ఈరోజు రెండవ రోజున దేవీ భాగవతాంతర్గతమైనటువంటి మరొక కథను తెలుసుకుందాం. ఈరోజు హయగ్రీవావతారానికి సంబంధించినటువంటి కథను ఈ రెండవ రోజు విన్నట్లయితే శత్రుజయము, అపారమైనటువంటి జ్ఞానాభివృద్ధి కలుగుతుంది అని పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. పూర్వము హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మగారి కోసం ఘోరమైన తపస్సు చేసినాడు. తపస్సు చేసి నాలాంటి ముఖం ఉన్నవాడితో మాత్రమే మరణం కావాలి అని వరం కోరుకున్నాడు. ఎందుకంటే అలాంటి ముఖం ఉన్నవారు ఎవ్వరూ కూడా ఆనాడు లోకంలో లేరు కాబట్టి ఇక రారు, నాకు మరణం లేదు అనేది వాడి యొక్క ధీమా. తదాస్తు అన్నాడు. వరం కోరుకున్నాడు కాబట్టి తదాస్తు అన్నాడు బ్రహ్మగారు. ఇక ఆ వరగర్వంతో దేవతల మీద పడ్డాడు. ముల్లోకాలను కూడా నానా హింసలో పెడుతూ ఉన్నాడు ఆ యొక్క హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు. ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు దాదాపుగా పదివేల సంవత్సరముల పాటు సుదీర్ఘంగా యుద్ధం చేసినాడు. ఎందుకంటే దేవతలంతా వెళ్ళి ఆయన ప్రార్థిస్తే ఆయనయే కదా దేవతలను ముందుండి నడిపించేది. పదివేల సంవత్సరాలు యుద్ధం చేసినా శ్రీ మహావిష్ణువు అలసిపోయాడు కానీ వాడు అలసిపోలేదు. ఎందుకంటే వాడికి మరణం ఉన్నది హయము ఉన్నటువంటి గుర్రము ముఖం ఉన్నటువంటి వాడితో మాత్రమే కాబట్టి అలసిపోయి శ్రీ మహావిష్ణువు తన యొక్క వింటినారి మీదనే ఆ యొక్క బాణం మీద ఇలా తలానిచ్చి పద్మాసనంలో కూర్చొని నిద్రపోయాడు. ఆ దేవతలంతా కూడా దేవతలందరినీ కూడా ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు తరిమేశాడు. వారందరూ కూడా వెళ్ళి బ్రహ్మగారిని మొరపెట్టుకున్నారు. అయ్యా, మాకైతేమో ఇలా అయింది, ఆ శ్రీ మహావిష్ణువు ఏమో యుద్ధరంగంలో నిద్రపోయాడు, ఎక్కడున్నాడు కనబడట్లేదు, ఎక్కడో వెళ్ళిపోయి నిద్రపోయాడు, మాకేమీ అర్థం కావట్లేదని చూస్తే ఆ బ్రహ్మగారిని ముందర పెట్టుకుని దేవతలంతా కూడా వెతికితే ఒకానొక చోట ఆ శ్రీ మహావిష్ణువు కనబడ్డాడు. కనబడితే ఆయనను మేలుకొలిపితే యుద్ధం చేస్తాడు. మరి ఆయన నిద్రలో ఉన్న వారిని మేల్కొనకూడదు. ఎప్పుడైనా కలిసి ఉన్నటువంటి భార్యాభర్తలను, ఆ నిద్రలో ఉన్నటువంటి వ్యక్తిని పురాణ ప్రసంగం సరి జరిగేటువంటి సమయంలోనూ డిస్టర్బ్ చేయకూడదు అనమాట. భంగం కలిగించినట్లయితే అది బ్రహ్మహత్యా మహాపాతకంగా చెప్పబడుతూ ఉన్నది. నిద్రలో ఉన్నటువంటి అలాంటి శ్రీమన్ మహావిష్ణువును భంగం కలిగిస్తే మహాపాతకం కాబట్టి ఎవరు కూడా ముందుకు వెళ్ళి నిద్ర లేపడానికి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు బ్రహ్మగారు వమ్రి అని ఒక చెదపురుగును సృష్టించినారు. ఓ చెదపురుగా నువ్వు వెళ్ళి ఆ యొక్క వింటినారిని కొరుకు, అప్పుడు తెగిపోతుంది, పెద్ద శబ్దం వస్తుంది, ఆ శబ్దానికి శ్రీ మహావిష్ణువు నిద్ర మేల్కొంటాడు అని ఆయన ఉపాయం వేస్తే ఆ వమ్రి అన్నది, అయ్యా ఇది మహాపాపము, బ్రహ్మహత్య మహాపాతకము, నేనెందుకు చేస్తాను అంటే నీకు యజ్ఞంలో వచ్చేటువంటి సృక్స్రువాల ద్వారా వచ్చే నెయ్యిని అందేలా చేస్తానంటే చాలా మంచిది అనుకున్నది. ఆ వరాన్ని స్వీకరించినది. వెళ్ళి ఆ యొక్క వింటినారిని కొరికినది. కొరకగానే అది పెద్ద శబ్దం చేసుకుంటూ వెళ్ళి శ్రీ మహావిష్ణువు యొక్క కంఠాన్ని పెరిగి వేసినట్టు, అంటే తెంపి వేసినది. ఆ కంఠం ఎగిరి ఎక్కడో పడిపోయింది, వెతికినా కూడా దొరకలేదు. దాంతో దేవతంతా హాహాకారాలు చేసినాడు. దిక్కుతోచని స్థితిలో ఉండి అప్పుడు అమ్మవారిని బాగా ప్రార్థించేసినారు. దేవతను అమ్మవారిని స్తుతి చేస్తే అమ్మవారు ప్రత్యక్షమైనది. అమ్మవారు ప్రత్యక్షమై, అమ్మా తల్లి, ఇది నేను చేసినటువంటి తప్పు, ఇది ఇలా జరిగిపోయింది అంటే అప్పుడు అమ్మవారు చెప్పినది ఒక ఉపాయం. ఈరోజు శరత్కాలము, ఆశ్వయుజ మాసము ద్వితీయ విధియాతిథి. ఈ రోజున ఎవరైతే అమ్మవారిని కరవీర పుష్పములతో పూజిస్తారో వారికి శత్రుజయం కలుగుతుంది. కాబట్టి మీరు అమ్మవారిని కరవీర పుష్పములతో లేదా గన్నేరు పూలతో పూజించండి. పూజించి విశ్వకర్మను ఆదేశించండి. ఇనుముతో ఒక ఏ ఆ అశ్వముఖమును, గుర్రము యొక్క తలను తయారు చేసి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క తలకు పెట్టమని చెప్పండి. తిరిగి శ్రీ మహావిష్ణువు పునర్జీవితుడైతాడు. ఆ రాక్షసుని కూడా సంహరిస్తారు, మీకు కూడా శాంతి శాంతి కలుగుతుందని చెబితే ఆ విధంగానే వారంతా కూడా చక్కగా గన్నేరు పూలతో వడపప్పును అందులో మిరియాలు యాలకులు వేసి నివేదన చేసి ఆ పానకమును వడపప్పును నివేదనగా చేసినారు. చక్కగా పూజించినారు. కొబ్బరికాయ కొట్టి పూజిస్తే ఆ యొక్క శ్రీ మహావిష్ణువు తిరిగి హయముఖుడుగా పునర్జీవితుడై హయగ్రీవుడైనటువంటి రాక్షసులతో పోరాడి వాటిని అంతం చేసినాడు. దేవతల యొక్క బాధను తీర్చినాడు. ఆ తర్వాత ఆ యొక్క హయగ్రీవుడు అనేక కాలం తపస్సు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినాడు. ఆయన యొక్క అనుగ్రహం కారణంగానే మనకు ఈ లోకానికి లలితా సహస్రనామం అనేది రావడం జరిగింది. ఆ హయగ్రీవుల వారే మనకు అందించడం జరిగింది అగస్త్యుల వారికి. కాబట్టి అంత గొప్పది ఆ యొక్క హయగ్రీవ చరిత్ర. ఆ తర్వాత ఆ హయగ్రీవ అవతారంలో అనేక కాలం గురుస్వరూపంలో మనకు శైవంలో దక్షిణామూర్తి పరమగురువు అయితే వైష్ణవంలో హయగ్రీవుల వారు పరమగురువు. అలా అంశలో అలాగే ఉండి మరొక అంశలో వైకుంఠంలో లక్ష్మీనారాయణులతో ఉన్నారు. ఇలా శ్రీమన్నారాయణుడి యొక్క తల తగ్గడానికి కారణం ఏమిటి అంటే, ఒకానొక రోజున లక్ష్మీదేవి శ్రీమన్నారాయణునికి సేవ చేసుకుంటూ ఇలా ఇలా కళ్ళకు ఏదో పడిందని తుడుచుకొని ఇలా ఇలా అన్నదట. బుగ్గలకు ఆ కాటు కంటంతో శ్రీమన్నారాయణుడు కాస్త ఆ యొక్క లక్ష్మీదేవిని చూసి అవమానకరంగా నవ్వాడట. అప్పుడు ఆ లక్ష్మీదేవిని తల తెగిపోడుగాక అని శపించిందట. అదేంటండి అలా శపిస్తారా అంటే, నిన్న శ్రీమన్నారాయణుడు శపించలేదా నీవు హయముఖముతో పుట్టుగాక అని. ఆ విధంగానే ఇదనమాట. కాబట్టి ఇద్దరు కూడా సమానమే. నిన్న చాలామంది అన్నారు, అదేంటండి స్త్రీని అంత తొందరగా ఏదో హయాన్ని చూసుకుంటూ కాస్త పలకకుంటే ఆ స్త్రీని శపించేస్తారంటే, ఈరోజు ఆ యొక్క పురుషుని కూడా శపించింది కదా తల్లి, శపించింది. ఆ యొక్క ఫలితంగానే ఈ విధంగా ఈ కథంతా జరిగింది అని మనకి దేవి భాగవతం చెబుతూ ఉన్నది. కాబట్టి ఈ రెండవ రోజు ఎవరైతే గాయత్రి రూపాలంకారములో ఆ యొక్క దుర్గమ్మ తల్లిని, అమ్మవారిని ఖచ్చితంగా గన్నేరు పూలతో పూజించి పానకంలో మిరియాలు, యాలకులు, కుంకుమ పువ్వు వంటి సుగంధ ద్రవ్యములు వేసి వడపప్పు పెట్టి ఒక కొబ్బరికాయను నివేదనగా చేసి పూజిస్తారో వారికి శత్రుజయం కలుగుతుంది. ఈ యొక్క కథ విని ఆ అక్షతల తలపై ధరిస్తే వారికి అపారమైనటువంటి జ్ఞానము కలుగుతుంది, సకల గ్రహదోషాలు తొలగిపోతాయని మనకు దేవి భాగవతంలో చెప్పగలిగింది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా విని ఆ అక్షతలు ధరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.